ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు పట్టణంలో ఉద్రిక్తత. గూడూరును జిల్లా చేయాలని కోరుతూ నేడు బంద్కు పిలుపునిచ్చిన గూడూరు జిల్లా సాధన సమితి. గూడూరు డిపో వద్ద ఆర్టీసీ బస్సుల రాకపోకలను అడ్డుకునేందుకు యత్నించిన జేఏసీ నాయకులు, విద్యార్థి యువజన సంఘాలు. నిరసనకారులను అడ్డుకున్న పోలీసులు. గూడూరును జిల్లా చేయాలి లేదా నెల్లూరు జిల్లాలో కలపాలని కోరుతూ రోడ్డుపై బైఠాయించి నినాదాలు చేసిన జేఏసీ నాయకులు. స్వచ్ఛందంగా బంద్లో భాగస్వామ్యమైన ప్రభుత్వ, ప్రైవేటు విద్యా సంస్థలు, వ్యాపారులు. స్వచ్ఛందంగా దుకాణాలు మూసివేసిన వ్యాపారులు. బ్యాంకులు, ప్రభుత్వ కార్యాలయాలు మూసివేస్తున్న జేఏసీ నాయకులు.
పోరాడతాం గూడూరుని జిల్లా చేసేంత వరకు పోరాడతాం, పోరాడతాం గూడూరుని జిల్లా చేసేంత వరకు. జిల్లాగా గూడూరు జిల్లాగా గూడూరు జిల్లాగా గూడూరు జిల్లాగా గూడూరు జిల్లాగా గూడూరు జిల్లాగా.
అందరికీ నమస్తే. గిద్దలూరి మనోజ్ కుమార్, విద్యార్థి యువజన జేఏసీ కన్వీనర్. ఏ అయితే ఈరోజు గూడూరు నియోజకవర్గంలో తలపెట్టిన బంద్ విజయవంతంగా పూర్తవుతుంది. ఎక్కడ చూసినా స్వచ్ఛందంగా షాపుల వాళ్ళు కానీ అందరూ కూడా సహకరిస్తున్నారు. ఆర్టీసీ బస్ స్టాండ్లో నిరసన కూడా తెలియజేశాము. మేము ఒకటే తెలియజేస్తున్నాం, ఏ అయితే మా గూడూరుని జిల్లా చేయండి, లేకపోతే నెల్లూరు జిల్లాలో కలపండి. గతంలో రెండు వేల ఇరవై ఒకటిలో ఈ వైసీపీ గవర్నమెంట్ ఏం చేసిందంటే ఈ పిచ్చివాడి చేతికి రాయి ఇచ్చినట్టు జిల్లాలు విభజన చేసి మా గూడూరుకి అన్యాయం చేశారు. ఈ జగన్మోహన్ రెడ్డి చేసిన అన్యాయాన్ని ఇప్పుడున్నటువంటి ఎన్డీఏ గవర్నమెంట్ ఏదైతే చంద్రబాబు నాయుడు గారు నేను అధికారంలోకి వస్తే ఖచ్చితంగా గూడూరు నెల్లూరు జిల్లా కలుపుతా అన్నారు. కానీ ఆ మాటలు ఎట్టాయంటే గాలి గెలిపోయి కనీసం ఈరోజు గూడూరు గురించి పట్టించుకోలేని పరిస్థితి. మేము గూడూరు ప్రజలకు ఆవేదన చెప్తున్నాం, దయచేసి మా గూడూరుని జిల్లా చేయండి, లేకపోతే నెల్లూరు జిల్లాలో కలపండి. మేమైతే ఒప్పుకోము, ఎంత దూరమైన వెళ్తాము. ఈ ఉద్యమం కోసం మేము మా ప్రాణం ఉన్నంత వరకు, ఊపిరినంత వరకు పోరాడతామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు మీ యొక్క తీరుని మార్చుకొని ఖచ్చితంగా గూడూరుని జిల్లా చేయాలి, లేకపోతే నెల్లూరు జిల్లాలో కలపాలని, లేకపోతే ఉద్యమం ఎంత దూరమైనా తీసుకోపోతామని చెప్పి తెలియజేస్తూ హెచ్చరిస్తున్నాం ఈ ప్రభుత్వాన్ని.
జిల్లాలకు కూడా నెల్లూరు బాగుంటుంది, కానీ తిరుపతి ఎక్కడో నూట అరవై కిలోమీటర్ దూరం ఉన్న తిరుపతి జిల్లాలో ఈ గూడూరు నియోజకవర్గం కలపడం వల్ల అనేక రకాల ఇబ్బందులు ఉన్నాయి. అన్ని రకాల వసతులు ఉన్నా, అన్ని రకాల వనరులు ఉన్నా, అనేక ప్రకృతి ప్రత్యేకతల పరిశ్రమలు ఉండి గూడూరుని జిల్లా చేయాలని ఈరోజు మేము జేఏసీ పెద్ద ఎత్తున నిరసన ప్రదర్శన చేస్తూ చేస్తున్నాం. రేపు జరిగిన క్యాబినెట్లో చంద్రబాబు నాయుడు గారు మా బాధని, మా ఘోషను అర్థం చేసుకొని మా గూడూరుని ప్రత్యేక జిల్లాగా కేటాయించాలి. కేటాయిస్తేనే మా గూడూరు ప్రాంత ప్రజలు, మా గూడూరు నియోజకవర్గ ప్రజలంతా కూడా అభివృద్ధితో సస్యశ్యామలంతో భవిష్యత్తులో మరో తిరుపతి, మరో విజయవాడ, మరో విశాఖపట్నం లాగా మా గూడూరు నియోజకవర్గం కూడా విరజిల్లుతుందని, దానికి ముందుగా మీరు బాటలేసే విధంగా కూడా మా గూడూరు అనేక పరిశ్రమలు ఉన్నాయి, అనేక చర్చిలు ఉన్నాయి. ఈరోజు శ్రీ సిటీ కానీ, అదేవిధంగా మేనకూరు చర్చి కానీ, అదేవిధంగా ఈరోజు క్రిస్ సిటీ కానీ, సాగరమాల కానీ ప్రాజెక్టులన్నీ కూడా, దుగ్గరాజపట్నం పోర్టు కానీ అనేక రకాల వసతులతో ఈరోజు కృష్ణాపట్నం పోర్టు కూడా మా గూడూరు జిల్లా కిందకే వస్తుంది. కాబట్టి ఇకనైనా మీరు తక్షణం స్పందించి మీకు అందరికి రెండు చేతులతో నమస్కరిస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు రేపు జరిగిన క్యాబినెట్లో మా గూడూరుని జిల్లా కేంద్రంగా ప్రకటించాలని చెప్పి మా గూడూరు నియోజకవర్గ ప్రజల ఆకాంక్ష మేరకు మేము ఈరోజు బంద్ తెలియజేస్తున్నాం.